వచ్చేటట్టుగా మనము దేవుని యొక్క సన్నిధిలో ఓదార్చాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవా నా ఇంటికి రండి, దేవా మా ఇంటికి రండి, యెహోవా దేవా మా ఇంటికి రండి అయ్యా అని దావీదు కుమారుడు ఏ విధంగా కనిపెడుతున్నాడట? నిజంగా యెహోవా కొరకు కనిపెడుతున్నాడట, దేవుని కొరకు కనిపెడుతున్నాడు. మనం కూడా మన గృహాలకు రావాలంటే మనం కూడా కనిపెట్టాలి, మనం కూడా ఎదురు చూడాలి. యేసయ్యను మన గృహంలోకి చేర్చుకోవాలి, యెహోవా దేవుని మన గృహంలో చేర్చుకోవాలి. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దాని కింద భాగము ఏం చూస్తున్నామంటే మనం జ్ఞాపకం చేసుకున్నాం. చదవండి.
భక్తిహీనుడు
అదే
యెహోవా కొరకు కనిపెట్టు
యెహోవా కొరకు కనిపెట్టుడి, ఆయన మార్గము అనుసరించాలి.
ఆయన మార్గము అనుసరించుము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవా కొరకు కనిపెట్టాలి, ఆయన మార్గాన్ని అనుసరించాలి. నా ప్రియమైన దావీదు అంటున్నాడు, దావీదు ఎదురు చూస్తున్నాడు, యెహోవా కొరకు కనిపెడుతున్నాడు, ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నాడు, ఆయన మార్గాన్ని చేసి చూపెడుతున్నాడు, అనుసరిస్తూ ఉన్నాడండి, ఆయన మార్గాన్ని వెతుకుతున్నాడండి, ఆయన మార్గాన్ని వెతుకుతున్నాడు. యెహోవా కొరకు కనిపెడుతున్నాడు, ఆయన మార్గాన్ని వెతుకుతున్నాడు దావీదు కుమారుడు, దావీదు భక్తుడు ఆ విధంగా ఆయన మార్గాన్ని వెతుకుతూ ఉన్నాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఈ రాత్రికాల సమయంలో అయితే యెహోవా కొరకు కనిపెట్టాలి. రెండోది ఇంకా ఏంటిదట? ఆయన మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు యెహోవా కొరకు కనిపెడితే ఆయన మార్గంలో నడుచుకుంటే మనకేం దొరుకుతుంది? దాని కింద భాగం రాయబడి ఉంది, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన మిమ్మును హెచ్చించును.
భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును.
చప్పలు కొట్టి దేవుని మహిమపరుస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నంబర్ వన్ యెహోవా కొరకు కనిపెట్టాలి. నంబర్ టూ యెహోవా మార్గంలో నడుచుకోవాలి. ఆయన భూమిని స్వతంత్రించుకునేటువంటి నిన్ను అంతకంటే గొప్పగా హెచ్చించుకుంటాడట.
స్వతంత్రించుకున్నట్లు హెచ్చించు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. భూమిని స్వతంత్రించుకునే రీతిగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడట.
మా తమ్ముడు ఉన్నాడు, మావాడు.
ఇంతకంటే గొప్ప ధన్యత ఏంది? ఒక్క నువ్వు చేసే పని ఏందట?
నువ్వు లైట్ పెడుతున్నాడా?
మొట్టమొదటిగా యెహోవా కొరకు కనిపెట్టాలి.
నేను పెట్టుకున్న లైట్
రెండవది ఏందట? యెహోవా ఆయన మార్గమును అనుసరించాలంట.
నేనా?
మూడవది మనకు వచ్చే లాభం ఏందట?
ఎందుకు కనపడా?
భూమిని స్వతంత్రించుకునే రీతిగా నిన్ను హెచ్చించుతాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇక నిజంగా ఇంతకంటే గొప్ప ధన్యత మనకి ఇంకోటి లేదు. ఇక దేవుడు కొరకు మనము కనిపెట్టాలి, దేవుని మార్గాన్ని మనం అనుసరించాలి, మనము పొందుకోవాలి. ఆ యొక్క భూమి స్వతంత్రించుకునే రీతిగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడని చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరి ఈ వాక్యాన్ని దేవుడు మీ మధ్యలో ఉంచాడు. అంతేకాక మరి నిజంగా ఇంకొక మాటను జ్ఞాపకం చేసుకున్నాం. కీర్తన భాగము కీర్తన భాగము నూట నలభై రెండవ కీర్తన భాగము మూడవ వచనం చదువుకున్నాం. కీర్తన భాగము నూట నలభై రెండవ కీర్తన భాగము మూడవ వచనము చదువుకున్నాం. కీర్తన భాగము నూట నలభై రెండో కీర్తన భాగం మూడవ వచనం చదువుకున్నాం.
నాలో నా ప్రాణము
నాలో నా ప్రాణము
కృంగి ఉన్న కృంగి ఉన్నప్పుడు మార్గము నీకు
కుంగి ఉన్నప్పుడు మార్గము నీకు
తెలియును.
తెలియను.
నన్ను పట్టుకొనుటకై.
నన్ను